V two NEWS స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు, ముక్కంటికి ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల ఆదాయం. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల పర్వం. టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన మేడం గ్రామంకు చెందిన యాభై కుటుంబాలు. రేణిగుంట పట్టణంలో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీ పనులు ప్రారంభం. భూమి పూజలో పాల్గొన్న వైసీపీ నాయకురాలు పవిత్రారెడ్డి. srikalahasti లో శాస్త్రోక్తంగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. అయోధ్య రామయ్య అక్షింతలకు srikalahasti సన్నిధి వీధి రామాలయంలో ప్రత్యేక పూజలు. ఇంటింటికి పంపిణీ చేసిన శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు. జగనన్న తోడు పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసిన ముఖ్యమంత్రి జగన్. మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి పదివేల చొప్పున నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల వడ్డీ లేని కొత్త రుణాలను విడుదల చేసిన సీఎం. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. గత ఇరవై ఎనిమిది రోజులకు గాను ఒక కోటి యాభై ఐదు లక్షలకు పైగా ఆదాయం వచ్చినట్లుగా ఆలయ అధికారులు వెల్లడించారు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈవో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. భక్తులు సమర్పించిన కానుకలను ఆలయంలోని గురుదక్షిణామూర్తుల ఆలయం ఎదుట లెక్కించారు. హుండీలో భక్తులు సమర్పించిన కానుకలలో నగదు ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు వచ్చింది. ఇక బంగారం నలభై మూడు గ్రాములు, నాగపడగల రూపంలో వెండి నాలుగు వందల పదిహేను పాయింట్ నాలుగు కిలోలు లభించింది. నూట డెబ్బై రెండు విదేశీ కరెన్సీ నోట్లు రాగా ఇందులో అమెరికా వి నూట పది నోట్లు, మలేషియా వి పదిహేను నోట్లు, జపాన్ వి ఇరవై తొమ్మిది నోట్లు ఉన్నట్లు ఈవో వివరించారు. హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆలయ ఈవో కేఎస్ రామారావుతో పాటు E E Nookaratnam, D E Srinivasulu Reddy, deputy E O Venkata Subbaiah, Mallikarjun Prasad, superintendent Nagabhushanam తదితరులు పాల్గొన్నారు. srikalahasti మండలం మేడం గ్రామంకు చెందిన యాభై కుటుంబాలు srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. గతంలో వైసీపీకి మద్దతు ఇచ్చిన గ్రామస్తులు అరాచక పాలనను తట్టుకోలేక టీడీపీలో చేరినట్లు సుధీర్ రెడ్డి తెలిపారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసలు జోరుగా పెరిగింది. srikalahasti మండలం వేడం గ్రామంకు చెందిన యాభై కుటుంబాలు srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరాయి. గతంలో వైసీపీకి మద్దతు ఇచ్చిన గ్రామస్తులు అరాచక పాలన తట్టుకోలేక టీడీపీలో చేరినట్లు సుధీర్ రెడ్డి తెలిపారు. దివంగత నేత మాజీ మంత్రి గోపాలన్న పాలన కోసం వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరామని పార్టీలో కొత్తగా చేరిన వారు తెలిపారు. గోపాలన్న పాలనలో గ్రామాల్లో అభివృద్ధి కళ్లకు కట్టినట్టుగా కనపడేదన్నారు. నేడు వైసీపీ పరిపాలన కొందరి చేతుల్లో సాగుతుందన్నారు. గ్రామాల్లో వారి అరాచకాలు పెరిగిపోయాయన్నారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, చిట్టిబాబు, టి చిట్టిబాబు, రాజబాబు, మణి, పరశురాం, శంకరయ్య సారథ్యంలో పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ marketing committee chairman Chenchaiah Naidu, T D P నేతలు పోలూరు శ్రీనివాసరెడ్డి, పాపిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కామేష్ యాదవ్, దొరై రాజీ తదితరులు పాల్గొన్నారు.
రాజుగానా అంతేనా? ఓకేనా? ఎవరు వేసుకోవాలి ముందు రండి. కొడుకు నీకెందుకే? మన పాటే నాకు నాకు నేను వేసుకుంటా. అందరూ ఫోటో రండి, అందరూ రండి. నా పదనాయి. అరే నువ్వు కన్ఫర్మ్ మ్యాన్.
రేణిగుంట టౌన్లో డెబ్బై ఐదు లక్షల వ్యయంతో నిర్మిస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు మండల వైసీపీ ఇన్ఛార్జి పవిత్రారెడ్డి భూమి పూజ చేశారు. ఇక పాంచాలి నగర్లోని స్థానికులు డ్రైనేజీ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో నిధులు మంజూరు అయ్యాయని, దీంతో పనులు ప్రారంభించినట్టు తెలిపారు. రేణిగుంట మండలంలోని పాంచాలి నగర్లో డ్రైనేజీ సమస్యపై గత ఎన్నికల ముందు బియ్యపు ప్రస్తుతపు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో డ్రైనేజీ నిర్మాణానికి కావాల్సిన ప్రపోజల్ను ప్రభుత్వ అధికారులతో కలిసి పర్యవేక్షించి నివేదికను పంపించారు. డ్రైనేజీ నిర్మాణానికి అరవై లక్షల రూపాయల మంజూరు కావడంతో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆదేశాల మేరకు డ్రైనేజీ నిర్మాణ భూమి పూజలో ఎమ్మెల్యే కుమార్తె పవిత్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ముందురాని స్థానిక ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాంచాలి నగర్లోని అరవై లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీ నిర్మాణానికి పనులు ప్రారంభించారని అన్నారు. త్వరలోనే డ్రైనేజీ పూర్తి చేసి డ్రైనేజీ సమస్యలు లేకుండా చూస్తామని తెలియజేశారు. అంతేకాకుండా రేణిగుంటకి నాలుగు సంవత్సరాలు ఎటువంటి నీటి కొరత లేకుండా చేయడం జరిగిందని, గత నెల రోజులుగా తెలుగు గంగా నీరు లేకపోవడం వల్ల కొద్దిపాటి అంతరాయాన్ని కలిగిందని అన్నారు. సమస్యను పరిష్కరించడానికి నూతనంగా ఆరు బోర్లు వేయిస్తున్నామని తెలిపారు. అయితే కొంతమంది ప్రతిపక్ష నాయకులు వారి రాజకీయ స్వలాభాల కోసం ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. ఆ మాటలను ప్రజలు నమ్మొద్దని, ప్రజా సమస్యను తీర్చడంలో కొద్దిపాటి ఆలస్యమైనా ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, మండలంలోని ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా ఎమ్మెల్యేకి తెలియజేస్తే ఆ సమస్యను పరిష్కరించే దిశగా నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండలం M P P Hariprasad Reddy, M Z P T C Sandhya, vice M P P Sujatha, పట్టణ అధ్యక్షులు ప్రభాకర్, సర్పంచ్ నాగేష్, tirupati జిల్లా మైనార్టీ అధ్యక్షులు రసూల్, పట్టణ మైనార్టీ అధ్యక్షులు రఫీ తదితరులు పాల్గొన్నారు. srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణమూర్తి అమావాస్య సందర్భంగా ప్రత్యేక అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణమూర్తి అమావాస్య సందర్భంగా ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురుదక్షిణమూర్తి అమావాస్య సందర్భంగా ప్రత్యేక అభిషేక సేవాశాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ E O K S Ramarao, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమః. ఓం ముగ్ధాయ దేవాయ నమః.
ఏర్పేడు మండలంలోని సీతారామపేట పంచాయతీలో నరేంద్ర మోదీ గ్యారంటీ వికసిత్ భారత సంకల్ప బస్సు యాత్ర సభ ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి srikalahasti నియోజకవర్గ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వికసిత్ భారత సంకల్ప బస్సు యాత్ర srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఏర్పేడు మండలం సీతారామపేట పంచాయతీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో బీజేపీ నేత కోలా ఆనంద్తో పాటు బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పంచాయతీలో పేదలు, రైతులు, మహిళలు, యువత సాధికారత పొందితే ఆ పంచాయతీ శక్తివంతమైన ప్రాంతంగా ఎదుగుతుందన్నారు. ఆ విధంగా అన్ని ప్రాంతాలు వృద్ధి చెందితే భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి ప్రపంచంలో అతిపెద్ద దేశంగా ఉండాలన్నది ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పమే ఈ వికసిత భారత సంకల్ప యాత్ర అని అన్నారు. కేంద్ర నరేంద్ర మోదీ ప్రజా సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ధిదారులు ఎవరు నష్టపోకుండా చూడటమే సంకల్ప యాత్ర ప్రధాన లక్ష్యమని పునరుద్ఘాటించారు. గత మహిళలను, యువతను, రైతులను ప్రజలు ఆరోగ్యం గురించిన విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, అందుకే దేశ నలుమూలల్లో అట్టడుగు స్థాయి నుండి ఉన్నత స్థాయికి చేర్చే అభివృద్ధి చెందిన ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణమే నరేంద్ర మోదీ సంకల్పమని అన్నారు. అందుకు ప్రజలంతా నరేంద్ర మోదీ సంక్షేమ పథకాల్లో భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోలా ఆనంద్ కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్, జిల్లా secretary, assembly co convener Melagaram Subrahmanyam Reddy, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, సచివాలయం సిబ్బంది, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
పథకాలు ప్రజలకు అందరూ కూడా చేరుతున్నాయా లేదా, ఈ పథకాలు మీరు వినియోగించుకుంటున్నారా లేదా అన్న దాని మీదనే ఈ యొక్క సభ, ఈ గ్రామ సభ. అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ప్రతి వ్యక్తికి బ్యాంకుల్లో అకౌంట్ ఉండాలా అన్న ఉద్దేశంతో ఆయన ప్రధానమంత్రి అవుతానే మీ అందరూ కూడా జీరో అకౌంట్, సున్నా అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పారు. మరి దాని తర్వాత ఇప్పుడు వచ్చిన కరోనాలో కూడా మరి ఆ సున్నా అకౌంట్కి నెలకు ఐదు వందల లెక్కన కరోనా టైంలో వేయడం జరిగింది. అదేవిధంగా ఆ సున్నా అకౌంట్లో ముద్రా లోన్, బ్యాంకుల కాడికి వెళ్తే ముద్రా లోన్ తీసుకునే అవకాశం కూడా నరేంద్ర మోడీ గారు కల్పించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని అమావాస్య ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ప్రకారం వైభవంగా నిర్వహించారు. ఇక స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasthi ఆలయంలో అమావాస్య సందర్భంగా శాస్త్రోక్తంగా అమావాస్య ఉత్సవాన్ని చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవం చేపట్టారు. అమావాస్య రోజున సర్వేశ్వరుడిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర హారతి పట్టి భక్తి ప్రవత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కెఎస్ రామారావు కార్యక్రమంలో ఆలయ chairman Srinivasulu, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav అధికారులు పాల్గొన్నారు.
మనిషి మాట్లాడండి.
తింటే కాసేపు కూర్చుంటా కదా గాడి
యాడ తింటారా?
అందుకే ఇప్పుడు మాకు ఒకటి బాగా చేసిన ఏమైనా ఎందుకు మాకు
ఇంటికి
ఎన్నో పని
పనిచేస్తారు.
మీరేం చేస్తే
అదేనా?
అయోధ్య రామాలయ సంక్షోభణకు సంబంధించి కరపత్రాలు, అక్షింతలకు Srikalahasti లోని సన్నివీధి రామాలయంలో శ్రీరామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అయోధ్యలో ఇరవై రెండవ తేదీ జరుగు ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను దేశం మొత్తం అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు.
అయోధ్య రామయ్య అక్షింతలకు శ్రీకాళహస్తిలోని సన్నివీధి రామాలయంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అయోధ్యలో ఇరవై రెండవ తేదీ జరుగు ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను దేశం మొత్తం అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, కాపు సంఘం నాయకులు పార్థసారథి పాల్గొని శ్రీరామ భక్తులతో కలిసి అయోధ్య రాముని అక్షింతలతో శోభయాత్ర నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ శ్రీరాముల వారి అక్షింతలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కాపు నాయకుడు పార్థసారథి మాట్లాడుతూ అయోధ్యలో ఇరవై రెండవ తేదీ జరుగు ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను దేశం మొత్తం అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు మాట్లాడుతూ అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగే ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని srikalahasti దేవస్థానం నందు ఉన్న తల్లి సీతాదేవి సమేత శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణస్వామి విగ్రహాలకు అత్యంత వైభవంగా ముస్తాబు చేసి పట్టణంలో పురవీధులలో అత్యంత వైభవంగా ఊరేగింపు నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొనాల్సిందిగా రామ భక్తులను కోరారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఐదు వందల ఏళ్లుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయి ఈ నెల ఇరవై రెండవ తేదీన రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, ఈ రామ మందిరం నిర్మించడానికి ప్రధానమంత్రి మోదీ చేసిన కృషి ఎనలేదని చెప్పారు. ఇరవై రెండవ తేదీన అయోధ్యలో జరిగే ఈ కార్యక్రమం రోజున దేశంలోని ప్రజలందరూ దీపావళి పండుగ నిర్వహించుకోవాలని ప్రజలను కోరారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అయోధ్య అక్షింతలు, అయోధ్య రామాలయం అక్షింతలు.
శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ప్రాయుడు మన శ్రీరామచంద్రుడు మనుషులకి పశువులకి తేడాకి తేడా కోసమే రామాయణం ఉద్భవించింది. ఈరోజు ఈ మహత్తర కార్యక్రమానికి కోలా ఆనంద్ గారు శ్రీరాముని అక్షింతలు తీసుకుని మొత్తం పట్టణం మొత్తం కూడా అందరికి కూడా ప్రసాదంగా చేర్చడం జరిగింది, జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇరవై రెండు ఈ నెల ఇరవై రెండవ తేదీ ఐదు దీపాలు ఇంట్లో వెలిగించి ఆ అక్షంతలను దేవుడి దగ్గర పెట్టి అందరూ కూడా పూజించాలని ప్రతి ఒక్క భక్తుడు కూడా.
మనకు శ్రీరాముల వారు, లక్ష్మణ, సీతాదేవి, హనుమంతుడికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి దేవాలయంలోనే. ఆ విగ్రహాలన్నిటికి కూడా దేవస్థానం తరపున అత్యంత వైభవంగా పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి చెప్తున్నాం, శ్రీకాళహస్తిలోని అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు srikalahasti పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు, కళాకారులు అందరూ కూడా, భజన బృందాలు అన్నీ కూడా వచ్చేసి శ్రీకాళహస్తిలో కూడా ఒక అత్యంత వైభవంగా ఉత్సవాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం మేమంతా దేవస్థానం తరఫున చేయాలనుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి.
ఆషామాషా విషయం కాదు. శ్రీరామచంద్రుల వారు జన్మించిన అయోధ్య నగరంలోనే ఐదు వందల సంవత్సరాలుగా రాముల వారికి గుడి లేని పరిస్థితి, దేవాలయం లేని పరిస్థితి మనం చూశాం. కానీ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు శ్రీరామచంద్రమూర్తి యొక్క జన్మస్థలంలో ఆలయాన్ని నిర్మించాలి అన్న ఒక గొప్ప సంకల్పంతో, ఒక్క నరేంద్ర మోడీ గారి సంకల్పమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరి సంకల్పం, నూట నలభై కోట్ల మంది హిందువులు హిందూ మూర్తులందరూ సంకల్పం, భారతదేశంలో హిందువులందరి సంకల్పం, మరి ఈ దేశ ప్రజలందరూ కూడా రామచంద్ర వారిని స్వాగతిస్తున్నాం. అయ్యా, మీరు ఈ దేశానికే ఒక భగవంతు స్వరూపులు, మీరు మహావిష్ణు స్వరూపులు, మీరు శ్రీరామచంద్రమూర్తుల వారు. మరి మీకు అయోధ్యలో మందిరం లేనిది చాలా బాధ కలిగింది. అందువల్ల ఈ రోజు ప్రపంచం నివ్వెరపోయే విధంగా, మరి భారతదేశం నివ్వెరపోయే విధంగా ఈ రోజు రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ మరి ఇరవై రెండో తేదీ దగ్గరకు వచ్చేస్తా ఉంది. అందువల్ల భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి కూడా రాముల వారి యొక్క అక్షింతలు చేర్చే విధంగా ఈ రోజు విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ వారందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తారు.
Srikalahasti పీవీ రోడ్లో వెలిసి ఉన్న శ్రీ శ్రీ అంకాలమ్మ దేవస్థానంలో అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదానానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ సినిమాటోగ్రాఫర్ చోటా కె నాయుడు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జగనన్న తోడు నిధులను విడుదల చేశారు. చిరు వ్యాపారులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గత నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తుందని ప్రభుత్వం. ఇక ఈ రోజు సీఎం బటన్ నొక్కి విడుదల చేసిన మొత్తంలో tirupati జిల్లాలో పదహారు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి బ్యాంకుల ద్వారా పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రుణాలు అందాయి. చిరు వ్యాపారులు ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం రూపొందించిన జగనన్న తోడు కింద నిధులను ఈ రోజు విడుదల చేశారు సీఎం జగన్. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, కలెక్టర్ వెంకటరామరెడ్డి, ఉన్నతాధికారులు, వివిధ లబ్ధిదారులు వర్చువల్ విధానం ద్వారా పాల్గొన్నారు. వరుసగా నాలుగో ఏడాది ఎనిమిదో విడత జగనన్న తోడు వడ్డీ రియంబర్స్మెంట్ పథకం ద్వారా చిరు వ్యాపారులకు పదివేలకు వరకు వడ్డీ లేని రుణం అందిస్తుంది ప్రభుత్వం. పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వం భరిస్తూ ఒక్కొక్కరికి పదివేలకు అంతకు పైగా రుణాలు ప్రభుత్వం చెల్లిస్తుంది. రాష్ట్రంలోని మూడు లక్షల తొంభై ఐదు వేల మంది చిరు వ్యాపారులు, సాంప్రదాయ చేతివృత్తుల వారికి బ్యాంకుల ద్వారా కొత్తగా నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు కొత్త రుణాలు అందించింది ప్రభుత్వం. గ్రామాలు, పట్టణాల్లో ఫుట్పాత్ల మీద, వీధుల్లో తోపుడు బండ్ల మీద వస్తువులు, కూరగాయలు, పండ్లు అమ్ముకొని జీవించేవారు, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ నిర్వహించేవారు, గంపలు, బుట్టలలో వస్తువులు అమ్మేవారు, సైకిల్, మోటార్ సైకిళ్లు, ఆటోలపై వెళ్లి వ్యాపారం చేసేవారితో పాటు సాంప్రదాయ చేతివృత్తుల కళాకారులకి ప్రభుత్వం అండగా నిలుస్తుందని అన్నారు కలెక్టర్. ఈ కార్యక్రమం కింద tirupati జిల్లాలో పదహారు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి బ్యాంకుల ద్వారా పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రుణాలు అందుతుందని అన్నారు కలెక్టర్ వెంకటరామిరెడ్డి.
పరిపాలనలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారని tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ విమర్శించారు. ఎన్నికల కోసం రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్నారని tirupati లో అన్నారు. అన్ని వర్గాల ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారని tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆరోపించారు. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారన్నారు. సీఎం తన సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీలను జగన్ చిన్నచూపు చూస్తున్నారని అన్నారు. tirupati లో దొంగ ఓట్లు ఎక్కువగా నమోదయ్యాయన్నారు. స్థానిక వైసీపీ నేతల ఒత్తిడితోనే అధికారులు దొంగ ఓట్లు నమోదు చేయించారని ఆరోపించారు. ఆధార్ కార్డును ఓటర్ కార్డుతో అనుసంధానం చేస్తేనే tirupati లో ఎన్నికలు సజావుగా జరిగే అవకాశం ఉంటుందన్నారు. సీఎం పిచ్చి పీక్స్కు వెళ్ళిందని, పట్టాలిచ్చేవారే తప్ప ఒక ఇంటిని నిర్మించలేదన్నారు. ఒక ఛాన్స్ అంటూ మోసపూరిత పాలన చేస్తున్నారని, రా కదలిరా సభలతో ప్రభుత్వ అసమర్థతను ప్రజలకు వివరిస్తున్నారన్నారు. రా కదలిరా సభలకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తున్నారు. తిరుమల శ్రీవారికి మరో ప్రత్యేక పాత్రను విరాళంగా అందించారు భక్తులు. శ్రీ వెంకటేశ్వరునికి ప్రతి ఏడాది అనంతపురం జిల్లా కంసంపల్లెకు చెందిన ఎంజీ రెడ్డి విరాళంకు అందించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది స్వామివారికి ప్రత్యేకమైన వెండి గంగాళంను స్వామివారికి విరాళంగా సమర్పించారు. దాదాపు ఏడు కేజీల బరువున్న వెండి ఈ గంగాళం ఐదు లక్షల తొంభై వేలకు తయారు చేయించామని భక్తుడు ఎంజీ రెడ్డి తెలిపారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటలలో స్వామివారిని అరవై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులతో పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శన టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కలిగిన భక్తులకు మూడు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఇటీవలి కాలంలో సమాజంలో ప్రేమలు, ఆప్యాయతలు పూర్తిగా కనుమరుగవుతున్నట్లు కనిపిస్తుంది. తాజాగా సభ్య సమాజం తలదించుకునేలా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డిలో ఘటన చోటు చేసుకుంది. రెండవ తరగతి చదువుతున్న చిన్నారి తమ ఇంటి వద్ద అల్లరి చేసిందని మండుతున్న గడ్డివాములోకి తోశాడు ఓ వ్యక్తి. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం బరంగేడిగి గ్రామంలో దారుణం జరిగింది. గడ్డివాముకు నిప్పు పెట్టిన విషయంలో పక్కింటి వారితో గొడవ జరిగింది. మీ పిల్లనే గడ్డివాముకు నిప్పంటించిందని దేశాయ్ అనే వ్యక్తి పక్కింటి వారితో గొడవకు దిగాడు. పక్క ఇంట్లో ఉన్న రెండో తరగతి చదువుతున్న అంకిత అనే పాపను మండుతున్న గడ్డివాములకు తోశాడు దేశాయ్. ఊహించని పరిణామంతో బాలికకు మంటలు అంటుకున్నాయి. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు బాలికను చేపగా మంటలో నుంచి బయటకు తీశారు. అయితే అప్పటికే పాపకు గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు. అయితే తెలిసి తెలియని వయసులో చేసే పిల్లల చిన్నపాటి తప్పులను పెద్దలు అర్థం చేసుకోక మంటల్లోకి తోసి వేయడాన్ని అందరూ తప్పుపడుతున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు, ముక్కంటికి ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల ఆదాయం. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల పర్వం. టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన వేడం గ్రామంకు చెందిన యాభై కుటుంబాలు. రేణిగుంట పట్టణంలో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీ పనులు ప్రారంభం. భూమి పూజలో పాల్గొన్న వైసీపీ నాయకురాలు పవిత్రారెడ్డి.
Srikalahasti లో శాశ్వతంగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. అయోధ్య రామయ్య అక్షింతలకు srikalahasti సన్నిధి వీధి రామాలయంలో ప్రత్యేక పూజలు. ఇంటింటికి పంపిణీ చేసిన శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు. జగనన్న తోడు పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసిన ముఖ్యమంత్రి జగన్. మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి పదివేల చొప్పున నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల వడ్డీ లేని కొత్త రుణాలను విడుదల చేసిన సీఎం. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.